సుధీర్ వల్ల నా జీవితం నాశనం అయిపోయింది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇన్ని రోజులకి రష్మి ఇలాంటి మాటలు మాట్లాడుతుందని అస్సలు కూడా ఎవరు ఊహించరు. ఎందుకంటే సుధీర్ రష్మిలు ఎక్కడున్నా చాలా సంతోషంగా కనిపిస్తారు. వీరిద్దరు కలిసి కూడా ఎన్నో స్కిట్లు చేశారు. ఇక ఫ్రెండ్స్ లాగానే కాకుండా భార్యాభర్తలుగా కూడా ఎన్నో స్కిట్లలో కూడా నటించారు సుధీర్ రష్మిలు. అలా వీరిద్దరు కలిసి చేస్తున్న ఆ స్కిట్లను చూసి చాలామంది కూడా వీరిద్దరు పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పి ఎన్నో విధాలుగా మాట్లాడుకొచ్చినప్పటికీ కూడా రష్మి ఏమాత్రం వాటిని పట్టించుకోలేదట. కానీ కొన్ని సందర్భాలను బట్టి చాలామంది చాలా రకాలుగా మాట్లాడడంతో రష్మి కూడా చాలా చాలా బాధపడిపోయి, సుధీర్ వల్ల నేను ఇంతటి వరకు రావాల్సి వచ్చింది, తను ప్రేమిస్తున్నాడో లేదో తెలియదు, నేను కూడా తనని ప్రేమించట్లేను, కానీ కొన్ని సందర్భాలను బట్టి మేము ఉండే విధానాన్ని బట్టి ఎంతోమంది ఎన్నో విధాలుగా మాట్లాడుకొస్తున్నారు, దాన్ని బట్టి చూస్తే నేనైతే చాలా వెనుకబడిపోయానేమో అనిపిస్తుంది అంటూ తన వల్లనే నా జీవితం ఇలా అయింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి. ఇక ఈ మాటలు విన్న బుల్లితెర స్టార్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.